వసు వదినకు ఆ మొగుడు చచ్చిపోబట్టే మా అన్నయ్య లాంటి మంచి మొగుడు దొరికాడు. అదే మా అన్నయ్య కూడా చచ్చిపోతే ఇంకొక మొగుడు అని చెప్పేసి దమయంతి అనటంతో వసుకి కోపం వచ్చి దమయంతి చంప పగలగొడుతుంది. నన్నే కొడతావా అని చెప్పేసి దమయంతి అనటంతో ఇంకా ఎక్కువ మాట్లాడావే అనుకో చంపేస్తాను అని చెప్పేసి వసు అంటుంది. అమ్మా చూసావా, నీ ఇంటి కోడలు నీ కూతుర్ని కొట్టింది అని చెప్పేసి దమయంతి అంటుంది. అభి అన్నయ్య, భాస్కర్ అన్నయ్య, ఒరే అఖిల్, ఈ వసుకి ఎంత పొగరో చూడండిరా, ఈ ఇంటి ఆడపడుచునని కూడా చూడకుండా నన్ను కొడుతుందా అని చెప్పేసి దమయంతి అంటుంది. ఇంటి ఆడపడుచు అయితే నోటికేదొస్తే అది మాట్లాడతావా? వసుని అనే హక్కు నీకెక్కడుంది? వసుని ఏ మాట పడితే ఆ మాట అనటానికి నీకెంత ధైర్యం అని చెప్పేసి భాస్కర్ అంటాడు. సుమంగళి అత్తయ్య చూడండి ఈ వసుకి ఎంత పొగరో అని చెప్పేసి దమయంతి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలకు జయంతికి కోపం వచ్చి వసు కనుక నిన్ను కొట్టకపోయుంటే నేను నిన్ను కొట్టేదాన్ని అని చెప్పేసి జయంతి అంటుంది. నువ్వు నా కూతురు అయినందుకు నాకు సిగ్గుగా ఉంది దమయంతి అని చెప్పేసి జయంతి అంటుంది. వసుని అంత మాట అంటావా? ఇంటి ఆడపడుచు అయితే ఎంత మాట అన్నా కూడా కరెక్ట్ అవుతుందా అని చెప్పేసి భాస్కర్ అంటాడు. ఏ భార్య కూడా భర్త చనిపోవాలి అనుకోదు దమయంతి. నీ భర్త నిన్ను వదిలిపెట్టి వెళ్ళినందుకే నువ్వు ఇంతలా బాధపడుతున్నావు. వసుని అలా అనటం కరెక్టేనా అని చెప్పేసి పావని అంటుంది. వసు గారిని అనకూడని మాటలని బాధ పెట్టారు. అక్కడ ఉంది వసుంధర కాబట్టి నీ చంప పగలగొట్టి వదిలిపెట్టారు. అదే ఆ స్థానంలో ఇంకెవరైనా ఉండుంటే నీ మెడపట్టి బయటకు గెంటేవాళ్ళు. ఇంటి ఆడపడుచువైనంత మాత్రాన ఇంటి కోడల్ని అనే హక్కు నీకు లేదు దమయంతి అని చెప్పేసి అభిరామ్ అంటాడు. ఏ ఆడపడుచుకైనా పుట్టింటి మీద ప్రేమ మమకారం ఉండాలి కానీ అన్న భార్యల మీద అసూయ ద్వేషం ఉండకూడదు అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. అది కాదన్నయ్య, వసు వదిన మొదటి భర్త బతికే ఉంటే అని దమయంతి అనటంతో ఇక చాలు ఆపు దమయంతి, వసు గారి గతం ముగిసిపోయింది. ఇప్పటి గతంలో నేను తన భర్తని, బన్నీ నా సొంత కొడుకు. వసు గారు అందరి ఆడపిల్లల్లా సంతోషంగా ఉన్నారో లేదో తెలియదు కానీ వసు గారి వల్ల ఈ కుటుంబం అంతా కలిసి చాలా సంతోషంగా ఉంది. ఈ కుటుంబం అంతా ఇలా కలిసి ఉండటానికి వసుగారే కారణం అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. వసుగారు మీరు బన్నీని తీసుకొని లోపలికి వెళ్ళండి, టాబ్లెట్స్ వేయాలి అని చెప్పేసి అభిరామ్ చెప్పగానే వసు బన్నీని తీసుకొని లోపలికి వెళ్తుంది. ఇక అభిరామ్ దమయంతి దగ్గరకు వెళ్ళి, పిన్ని కూతురు అని తెలిసినప్పుడు కూడా నిన్ను ప్రేమించాను, అమ్మ కూతురు అని తెలిసి కూడా నిన్ను ప్రేమించాను. ఆ ప్రేమను అలాగే కాపాడుకో దమయంతి, అంతేకాని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ప్రేమ లేకుండా చేసుకోకు. ఇంకొకసారి ఈ విషయం గురించి మాట్లాడకు అని చెప్పేసి అభిరామ్ దమయంతికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నీకింత నోరు ఎక్కడి నుంచి వచ్చిందే? అభి కానీ భాస్కర్ కానీ అఖిల్ కానీ ఎప్పుడు కూడా ఇలా మాట్లాడరు అని చెప్పేసి జయంతి అంటుంది. మీరందరూ ఒకటై నన్ను ఒంటరిదాన్ని చేశారు అని చెప్పేసి దమయంతి అంటుంది. అవును అక్క, నువ్వు నిజంగానే తప్పు మాట్లాడావు అని చెప్పేసి అఖిల్ అనటంతో ఇంకా కూడా నన్ను పరాయిదానిలానే చూస్తున్నారు, నేను ఈ ఇంటి మనిషినని మీరు మర్చిపోయారు అని చెప్పేసి దమయంతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దమయంతి తన రూమ్లో అటూ ఇటూ తిరుగుతూ వసు కొట్టిన దెబ్బలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నన్నే కొడుతుందా ఆ వసుంధర అని చెప్పేసి దమయంతి అనటంతో, వదిలేసేయమ్మా, నువ్వు నోరు పారేసుకున్నావు, ఆ వసు వదిన చెయ్యి పారేసుకుంది అని శివాని అంటుంది. ఏంటే నేను వాళ్ళు ఒకటేనా, నువ్వు కూడా వాళ్ళకు సపోర్ట్ చేస్తావేంటి అని చెప్పేసి దమయంతి అంటుంది. నేను ఈ ఇంటి ఆడపడుచుని అని దమయంతి అనటంతో, ఏంటమ్మా ప్రతిదానికి కూడా ఇలా గొడవ చేస్తున్నావు అని చెప్పేసి శివాని అంటుంది. ఆ బన్నిగడి కోసం ఎన్ని డబ్బులైనా ఖర్చు పెడతారా, నేను నా కూతురికి నగలు చేపించాలంటే డబ్బులు ఇవ్వరా అని చెప్పేసి దమయంతి అంటుంది. అమ్మ యాక్సిడెంట్ అయింది కాబట్టి డబ్బులు ఖర్చు పెట్టారు, నగల కోసం ఖర్చు పెట్టలేదు అనటం కరెక్ట్ కాదు, మనుషులకి నగలకి సంబంధం ముడిపెట్టకు అని చెప్పేసి శివాని అనటంతో, నువ్వు ఎక్కువ మాట్లాడకు శివాని, నీ పని నువ్వు చూసుకో, నాకు తల పగిలిపోతుంది, వెళ్ళి వేడిగా కాఫీ తీసుకురా అని చెప్పేసి దమయంతి చెప్పడంతో శివాని కిచెన్లోకి వెళ్తుంది. ఇంకా అప్పుడే దమయంతి దగ్గరికి సుమంగలి వస్తుంది. ఏంటే అరిచి అరిచి తల నోరు నొప్పులేస్తుందా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నా గురించి నీకెందుకు అని చెప్పేసి దమయంతి అంటుంది. నీ గురించి నాకే కావాలే, నీకు ఒక ప్లాన్ చెప్తాను వింటావా, మనం ఇద్దరం కలిసే ఉన్నామనుకో మన ఇద్దరికీ మంచి జరుగుతుంది అని చెప్పేసి సుమంగల్ అంటుంది. నీతో చేతులు కలిపితే నాకేం మంచి అని దమయంతి అడగటంతో, నువ్వు నీ కూతుర్ని ఈ ఇంటికి ఎందుకు రప్పించావో నాకు తెలిసే అని చెప్పి సుమంగల్ అంటుంది. నా కూతుర్ని ఇంటికి ఎందుకు రప్పించానో నీకెలా తెలుసు అని దమయంతి అడగటంతో, గోడలకు చెవులుంటాయంటారు, ఈ గోడలు నా చెవులే అని చెప్పేసి సుమంగల్ అంటుంది. అంటే మేము మాట్లాడుకున్న మాటలు చాటుగా విన్నావా అత్తయ్య అని దమయంతి అడగటంతో, ఎలాగైతే విన్నాను అని చెప్పేసి సుమంగల్ అంటుంది. అయినా నీతో చేతులు కలిపితే నాకేంటి ఉపయోగం అని దమయంతి అడగటంతో, ఒకప్పుడు నేను హారిక కలిసి ఉన్నప్పుడు పావనిని వసుని ఒక్కాట ఆడుకున్నాం, ఇప్పుడు హారిక ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం వల్ల నాకు ఎటువంటి యూజు లేదు. అలాగే ఇప్పుడు నువ్వు నేను చేతులు కలిపామే అనుకో, ఈ ఇంట్లో నాకంటూ ఏదో ఒక మర్యాద ఉంది, ఆ మర్యాదతో నీ కూతురు శివానికి అఖిల్ గడికి పెళ్లి జరిపించే బాధ్యత నాది. కానీ నీ కూతురు శివానికి నా అల్లుడు అఖిల్కి పెళ్లి చేస్తే నాకేంటి ఉపయోగం అని చెప్పేసి సుమంగళ అంటుంది. నువ్వే ఆలోచించుకోవే, ఆలోచించుకొని సరిగ్గా నిర్ణయం తీసుకో. నాతో చేతులు కలపడం వల్ల నీకు ఉపయోగం ఉంది, నాతో చేతులు కలపలేదే అనుకో, నేను నాకున్న పలుకుబడితో ఏదో ఒకటి చేసి నీ కూతురు శివానికి అఖిల్కి పెళ్లి జరగకుండా చేస్తాను. 2 రోజులు టైం ఇస్తున్నాను, ఈ టైంలోపు నువ్వే ఆలోచించుకో అని చెప్పేసి సుమంగలి దమయంతికి చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో శివాని కాఫీ తీసుకొని వస్తుంది. అమ్మ కాఫీ ఇదిగో అని చెప్పి శివాని అనటంతో, ఆ కాఫీ నాకిచ్చి మీ అమ్మకు ఇంకో కాఫీ తీసుకురా పోవే అని చెప్పేసి సుమంగలి చెప్పగానే, సరే నానమ్మ అని చెప్పేసి శివాని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అత్తతో చేతులు కలపాలా లేదా అని చెప్పేసి దమయంతి తనలో తానే ఆలోచించుకుంటూ ఉంటుంది. ఏదైనా సరే వసు వదిన్ని దెబ్బ కొట్టాల్సిందే అని చెప్పేసి దమయంతి మనసులో అనుకుంటుంది. ఇంకా వసు బన్నీకి టాబ్లెట్స్ ఇస్తూ స్వామీజీ చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నీ కొడుకుని నీ నుంచి ఒకరు దూరం చేస్తారు, వారు చాలా ప్రమాదకరమైన వ్యక్తి అన్న మాటలను గుర్తు తెచ్చుకుంటూ బన్నీకి టాబ్లెట్ ఇవ్వబోయి కింద పడేస్తుంది. అది చూసిన అభి, వసుగారు టాబ్లెట్ కింద పడేశారేంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అయ్యో చూసుకోలేదండి అని చెప్పేసి వసు అంటుంది.
ఇక బన్నీ టాబ్లెట్ వేసుకొని, మమ్మీ నా గురించి నువ్వేం టెన్షన్ పడకు, నేను బాగానే ఉన్నాను అని చెప్తూ ఉంటాడు. డాడీ మమ్మీకి నువ్వే ధైర్యం చెప్పాలి అని చెప్పేసి బన్నీ చెప్పగానే, డెఫినెట్లీ బన్నీ నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. ఇక బన్నీ పడుకున్న తర్వాత వసు ఆలోచిస్తూ ఉంటే, వసు గారు దమయంతి అన్న మాటలను ఆలోచిస్తున్నారా, వదిలేసేయండి అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. దమయంతి మాటల గురించి ఆలోచించట్లేదండి, నేను ఆలోచిస్తుంది స్వామీజీ చెప్పిన మాటలు. ఎవరో బన్నీని నా నుంచి దూరం చేస్తారని, బన్నీకి ప్రమాదం జరుగుతుందని స్వామీజీ చెప్పారు. చెప్పిన విధంగానే ప్రమాదం జరిగింది. అసలు బన్నీని నా నుంచి ఎవరండి దూరం చేసేది? బన్నీ లేకుండా నేను ఉండలేవనండి అని చెప్పేసి వసు అంటుంది. బన్నీ నాకు కూడా కొడుకేనండి, బన్నీని వదిలి నేను కూడా ఉండలేవను. వాణ్ణి ఎవరు కూడా మన నుంచి వేరు చేయలేవరు, ఆఖరికి ఆ దేవుడు కూడా అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. అసలు నా కొడుకు మీద ఎవరికి హక్కు ఉందండి, ఎవరండి నా కొడుకుని నా నుంచి దూరం చేసేది అని చెప్పేసి వసు అభిరామ్ని అడుగుతూ ఉంటుంది. మరోవైపు శ్యామలదేవి కాఫీ తాగుతూ ఉంటుంది. అప్పుడే హారిక వచ్చి, ఈరోజు మీరు ఎక్కడికో వెళ్తా అన్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే శ్యామలాదేవి పని మనిషి లక్ష్మిని పిలిచి హారికకు కాఫీ తీసుకురామని చెప్తుంది. నో మెన్షన్ మేడం అని చెప్పేసి హారిక చెప్పడంతో, నువ్వు వెళ్ళి కాఫీ తీసుకురా అని లక్ష్మికి చెప్పడంతో లక్ష్మి కాఫీ తీసుకురావడానికి వెళ్తుంది. ఇక అప్పుడే నేను ఈరోజు నా ఫ్రెండ్ కూతురు బర్త్డే, ఎర్లీ మార్నింగే నా ఫ్రెండ్ రమ్మని కాల్ చేసింది, అక్కడికి వెళ్తున్నాను హారిక అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తుంది. ఇప్పుడు మీరు వెళ్ళాల్సింది ఆ బర్త్డే పార్టీకి కాదు, నీ కొడుకు ఇంటికి అని చెప్పేసి హారిక చెప్తుంది. నా కొడుకు ఇల్లా అని చెప్పేసి శ్యామలాదేవి అడగటంతో, అవును ఆ బన్నీ వాళ్ళ ఇంటికి మీరు వెళ్తున్నారు, ఇప్పుడు మీరు ఆ బన్నీకి సేవ్ చేసిన దేవత కదా, ఇప్పుడు ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని ఒక దేవతలా చూస్తారు, మీరు ఇప్పుడు ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో వాళ్ళందరినీ ఒక చూపు చూడాల్సిందే అని హారిక చెప్పడంతో, చాలా మంచి ఐడియా ఇచ్చావు హారిక, ఇప్పుడే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళందరినీ ఒక చూపు చూసి వస్తాను అని చెప్పేసి శ్యామలాదేవి అంటుంది. కానీ బీ కేర్ఫుల్, మీరు అభిబావ గారికి కానీ వసు అక్కకు కానీ కొంచెం అనుమానం వచ్చినా కూడా మీరు ఇంటికి రావటం అంటూ జరగదు, జైలుకే వెళ్తారు అని చెప్పేసి హారిక చెప్తుంది. ఏంటి వాళ్ళ గురించి అంతలా బిల్డప్ ఇస్తున్నావు అని శ్యామలాదేవి అడగటంతో, నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్తో మీకు చెప్తున్నాను మేడం అని చెప్పేసి హారిక అంటుంది. నా గురించి నీకు పూర్తిగా తెలియదు హారిక, నేను మాట్లాడే మాటలు కానీ నేను చూసే చూపులు కానీ ఎవరికీ అర్థం కావు అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తూ ఉంటుంది. ఓకే ఎనీవే thanks again, ఇప్పుడే ఆ అభి వసూల ఇంటికి వెళ్ళి బన్నీని చూసి వస్తాను అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తుంది. ఇంకా మరోవైపు వసు అభి ఇద్దరు కూడా పాలు తీసుకొని బన్నీ దగ్గరకు వెళ్తారు. బన్నీ ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. డాడీ బాగానే ఉంది, నాకు ఇంట్లో బోర్గా ఉంది, స్కూల్కి వెళ్తాను అని చెప్పేసి బన్నీ చెప్తాడు. ఈరోజు రెస్ట్ తీసుకో బన్నీ, రేపు స్కూల్కి వెళ్దు గాని అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. అను కీర్తి కిట్టు బావ స్కూల్కి వెళ్తున్నారు కదా, నాకు ఇంట్లో ఉండబుద్ధి కావట్లేదు డాడీ అని చెప్పేసి బన్నీ అనగానే, నువ్వు స్కూల్కి వెళ్ళట్లేదని వాళ్ళు కూడా ఈరోజు ఇంట్లోనే ఉన్నారు బన్నీ అని చెప్పేసి వసు చెప్తుంది. అయితే పాలు తాగి వాళ్ళతో ఆడుకుంటాను మమ్మీ అని చెప్పేసి బన్నీ అంటాడు. లేదు బన్నీ, ఈ ఒక్కరోజు రెస్ట్ తీసుకో, అంతగా కావాలంటే ఈవినింగ్ బాబాయ్కి చెప్పి మీ అందరినీ పార్కు తీసుకెళ్ళమని చెప్తాను అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. సరే డాడీ అని చెప్పేసి బన్నీ అంటాడు. మరోవైపు అఖిల్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే నందిని వెళ్ళి, బావా నా డ్రెస్ ఎలా ఉంది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. తరువాత శివాని వెళ్ళి, మామయ్య నా డ్రెస్ ఎలా ఉంది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. బాబోయ్, ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరి డ్రెస్ బాగుందన్నా ఇంకొకరికి కోపం వస్తుంది అని చెప్పేసి అఖిల్ మనసులో అనుకుంటాడు. నీ డ్రెస్ ఏం బాలేదు, ఓల్డ్ ఫ్యాషన్లా ఉంది అని చెప్పేసి నందిని అంటుంది. నీ డ్రెస్సే బాలేదు, ఆ లంగా ఓణీలు అమ్మమ్మల కాలం నాటివి అని చెప్పేసి శివాని అంటుంది. నేను ఫస్ట్ నుంచి సిటీలోనే పుట్టి పెరిగాను అని చెప్పేసి నందిని అనటంతో, నేను కూడా సిటీలోనే చదువుకుంటున్నాను అని శివాని అంటుంది. దేవుడా, వీళ్ళిద్దరి మధ్యలో నన్ను ఎలా ఇరికించావేంటి అని చెప్పేసి అఖిల్ టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే అఖిల్ వాళ్ళ ఇంటి ముందు కారు వచ్చాగుతుంది. కారులో నుంచి శ్యామలాదేవి దిగుతుంది. శ్యామలాదేవిని చూసిన నందిని ఇంకా శ్రీవాణి ఇద్దరు కూడా ఎవరు వచ్చింది అని చెప్పేసి అఖిల్ని అడుగుతూ ఉంటారు. ఇక అఖిల్ శ్యామలాదేవి దగ్గరికి వెళ్ళి నమస్కారం అండి అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. బన్నీ ఇంట్లో ఉన్నాడా అని చెప్పేసి శ్యామలాదేవి అడగగానే, అవును ఇంట్లోనే ఉన్నాడు, రండి లోపలికి వెళ్దాం అని చెప్పేసి అఖిల్ శ్యామలాదేవిని తీసుకొని లోపలికి వెళ్తాడు. అన్నయ్య, వదిన, అమ్మ అందరూ కూడా బయటికి రండి, శ్యామలాదేవి గారు వచ్చారు అని చెప్పేసి అఖిల్ చెప్తాడు. ఇక భాస్కర్ పావని రాగానే, అన్నయ్య బన్నీని కాపాడింది ఈవిడే శ్యామలాదేవి గారు అని చెప్పేసి అఖిల్ చెప్తాడు. చాలా thanks అండి మా బన్నీని కాపాడినందుకు అని చెప్పేసి భాస్కర్ చెప్తాడు. మీరు దేవతలా వచ్చి మా బన్నీని కాపాడారు అని చెప్పేసి పావని అనగానే, పిల్లలు దేవుళ్లతో సమానం, పిల్లల్ని కాపాడటం అంటే దేవుణ్ణి పూజించినట్టే అని శ్యామలాదేవి చెప్తుంది. చాలా మంచి మాట చెప్పావమ్మా అని చెప్పేసి జయంతి అంటుంది. ఈ బన్నీగాడిని ఈవిడ అనవసరంగా కాపాడింది, ఈవిడ దేవత కాదు దెయ్యం అని చెప్పేసి దమయంతి అనుకుంటుంది. ఈ బన్నీగాడికి ఊరంతా చుట్టాలే అనుకుంటా, ఎవరో ఒకరు కాపాడుతూనే ఉన్నారు అని చెప్పేసి సుమంగలి మనసులో అనుకుంటుంది. అను, కీర్తి మమ్మీ డాడీని వెళ్ళి పిలుచుకురండి అని చెప్పేసి భాస్కర్ చెప్పడంతో అను కీర్తి ఇద్దరు కూడా అభిరామ్ వాళ్ళ దగ్గరకు వెళ్తారు. మమ్మీ డాడీ మీకోసం ఎవరో వచ్చారు అని చెప్తూ ఉంటారు. ఇక అభి వసు ఇద్దరు కూడా బన్నీని తీసుకొని హాల్లోకి వస్తారు. ఓ మీరా, బన్నీని చూడటానికి వచ్చారంటే ఎవరో అనుకున్నాం అని చెప్పేసి వసు చెప్తుంది. ఇక వసుని చూసిన శ్యామలాదేవి, నా భర్త మొదటి భార్య మంచి ఇంట్లోనే సెటిల్ అయిందనమాట అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. Hi Bunny, how are you అని చెప్పేసి శ్యామలాదేవి అడుగుతూ ఉంటుంది. ఫైన్ ఆంటీ, నన్ను సేవ్ చేసింది మీరే కదా అని చెప్పేసి బన్నీ అంటాడు. అవును బన్నీ అని చెప్పేసి శ్యామలాదేవి అంటుంది. మా అబ్బాయి కూడా అచ్చం నీలానే ఉంటాడు బన్నీ అని చెప్పేసి శ్యామలాదేవి అనటంతో మీ అబ్బాయి ఎవరు అని చెప్పేసి వసు అడుగుతుంది. అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.